సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి ఎల్ఐజీ ఫేజ్ వన్లో శ్రీ సాయి మార్కెటింగ్ను ప్రారంభించిన నిర్వాహకులు పోతిరెడ్డిపల్లి జాతీయ రహదారిపై నూతనంగా యాక్వా గ్రూప్ వారి న్యూ షోరూమ్ షోరూంలో నిర్వాహకులతో కలిసి ప్రారంభించిన యాక్వా గ్రూప్ ప్రతినిధులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో యాక్వా గ్రూప్ ప్రతినిధులు వి కృష్ణకుమార్ విఎస్ఎస్ గాంధీ జిఎన్ఎస్ గణేష్ కుమార్ మరియు శ్రీ సాయి మార్కెటింగ్ నిర్వాహకులు ఇల్లింతల ప్రకాశం ఇల్లింతల రాజు సాయి ప్రభు మురళి మరియు శ్రేయోభిలేషులు వన్నుమిత్రులు మార్కెటింగ్ సిబ్బంది పాల్గొన్నారు Salud. అదర్వైజ్ డీలర్ అండి ఇప్పటిదాకా సంగారెడ్డి టౌన్లో ఉండేవాళ్ళు ఇప్పుడు కొత్తగా టౌన్ అంతా షిఫ్ట్ అవడంతో మార్కెట్ షిఫ్ట్ అవుతుందో వాళ్ళు ఇక్కడ షోరూమ్ ఇక్కడ కొత్తగా ఓపెన్ చేశారు మాకున్న కంబైన్డ్ మెదక్ డిస్ట్రిక్ట్స్లో చాలామంది డీలర్స్ ఉన్నారు వీళ్ళలో వీళ్ళు కూడా మాకు చాలా పాత డీలర్లు ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి డీలర్స్ సో ఇందులో మేము మాకు బేసికలీ అక్వా గ్రూప్ ఇందులో టెక్స్మో అండ్ అక్వాటెక్స్ ప్రోడక్ట్స్ సేల్ చేస్తారు టెక్స్మో బోర్వెల్స్ అండ్ డొమెస్టిక్ పంప్స్ అక్వాటెక్స్ అంటే అగ్రికల్చర్కి వాడే ఓపెన్ వెల్ సబ్మర్సిబుల్స్ మా కంపెనీకి ఎక్స్పోర్ట్ ఎక్సలెన్స్ అవార్డ్స్ నెంబర్ ఆఫ్ ఇయర్స్ కంటిన్యూస్ కావచ్చాయి ఈ ఏడు కూడా మాకు సదరన్ రీజన్లో నేషనల్ లెవెల్ ఎక్స్పోర్ట్ ఎక్సలెన్స్ అవార్డ్ వచ్చింది ప్లస్ మావి అట్లాగే ఎనర్జీ ఎఫిషియన్సీ కూడా బిల్లీ స్టాక్ మార్క్ రిజర్స్ పంప్స్ ఇవన్నీ ఉన్నాయి మ్యానుఫ్యాక్చరింగ్ బేసిస్ కోయంబత్తూర్లో ఉంది ఇండియాలో లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మాది జీరో ఫోర్ జీరో కార్పొరేషన్ కంపెనీ అంటాం అబ్సల్యూట్లీ పొల్యూషన్ నీళ్ళు పొల్యూషన్తో ప్రొడక్షన్ ఉంటుంది జపాన్ యుఎస్ యూరోపియన్ కంట్రీస్కి యూరోపియూనియన్కి అవి కాకుండా మిడిల్ ఈస్ట్ చుట్టుపక్కల కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తాం సో ఈ ప్రోడక్ట్స్లో మీకు మా దాంట్లో మెయిన్లీ రిలయబిలిటీ కొన్న ప్రోడక్ట్ కస్టమర్కి ఏళ్ల తరబడి ఏ ప్రాబ్లం లేకుండా పనిచేస్తుంది అది అగ్రికల్చరల్గా కానీ డొమెస్టిక్లో కానీ వ్యవసాయదారులు వాడే వ్యవసాయదారులను ఎవరిని అడిగినా కూడా మా ప్రోడక్ట్ రిలయబిలిటీ గురించి చాలా నమ్మకంగా చెప్తారు మా డీలర్స్ కూడా